చూస్తూనే ఉండండి MANA JUKKAL, మన ఛానల్, మన వార్తలు.
ఈరోజు ప్రచారానికి దిగుతా ఉన్నారు. ఇక బిచ్కుంద పట్టణ విషయానికి వస్తే బండయప్ప మఠం అంటే అందరికి కూడా భక్తి భావం, అందరికి కూడా గౌరవం. కానీ ఆ పీఠాధిపతి సోమయప్ప ఆ బండయప్ప మఠాన్ని గాంధీ భవన్ గా మార్చడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలన్నీ కూడా ఆ బండయప్ప మఠం నుంచి నడిపిస్తా ఉన్నారు. నేను సోమయప్ప గారికి ఒకటే తెలియజేస్తా ఉన్నాను, మీకు రాజకీయమే చేసేది ఉంటే ఆ భగవతి డ్రెస్ తీసి పక్కకు పెట్టి మాలాంటి తెల్ల బట్టలు వేసుకొని మీరు రాజకీయంలో రండి, అప్పుడు చూద్దాం. అంతేగాని గురువు రూపంలో, ఒక ధర్మ గురువు రూపంలో మీకు ఇది భావ్యం కాదు. మొన్న 22 డిసెంబర్ నాడు అయ్యప్ప గుడిలో మహాపడి పూజ నడుస్తున్నప్పుడు సోమయప్ప గారు ఆ కార్యక్రమానికి వస్తుంటే నా వెనకాల కూర్చొని ఒకరు అంటా ఉన్నారు, అగో సెకండ్ ఎమ్మెల్యే వస్తున్నాడు సోమయప్ప అని. ఎంత సిగ్గుచేటు! ఒక ధర్మగురు స్థానంలో అటువంటి మాటలా మీరు పడాల్సింది. ఇది ఏమాత్రం భావ్యం కాదని సందర్భంగా గుర్తు చేస్తూ, పట్టణ ప్రజలకు కూడా ఇలాంటి వారి మాయపు మోసపు మాటలకు బలి కావద్దు, దయచేసి అర్థం చేసుకోండి. 2 సంవత్సరాల కింద మంజూరైనటువంటి రోడ్డు పరిస్థితి ఏ విధంగా ఉందో, ఈ ప్రజల బాధలు ఈ ఎమ్మెల్యేకి కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ అస్సలు పట్టింపు లేదు. కాబట్టి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ ర్యాలీ సంక్రాంతి ముగ్గుల నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. నేను ఈ వేదిక ద్వారా, ఈ కార్యక్రమం ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వానికి, అదేవిధంగా R&B అధికారులకు డిమాండ్ చేస్తా ఉన్నాను. ఆల్రెడీ మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు నేనే మద్దెలచెరు నుండి కందర్పల్లి వరకు double road BT renewal sanction చేయడం జరిగింది. అట్టి వరకు పుల్కల్ వరకు వచ్చి ఆగింది, మిగతా పని కూడా చేయాల్సి ఉంది.